అందరికీ నమస్కారం. గత రెండు మూడు రోజులుగా నడుస్తున్నటువంటి గులకరాయి డ్రామాని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, అతని కింద పనిచేసేటటువంటి పిల్ల సైకోలు అందరూ కూడా, వైసీపీ బులుగుముఠ అందరూ కూడా ఏదో ఒక రకంగా రేపు తాము ప్రయాణిస్తున్నటువంటి నావ మునిగిపోతున్నటువంటి సందర్భంలో ఎన్నికలలో ఘోరమైనటువంటి ఓటమి తప్పదు అని గ్రహించి ఏదో ఒక విధంగా ప్రజల వద్ద నుంచి సానుభూతి పొందాలన్న ఒక కుట్ర, రెండో పక్కన ఈ కుట్రలో ఏదో ఒక విధంగా ఈరోజు బలమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే గత ఐదు సంవత్సరాల కాలంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను కానివ్వండి, బలంగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో అటువంటి వ్యక్తుల్ని ఇరికించేటటువంటి కుట్ర కూడా జరుగుతోంది. ఒకటి ప్రజల వద్ద నుంచి సానుభూతి పొందే కుట్ర, రెండోది బలమైనటువంటి వాయిస్ని ప్రజల పక్షాన వినిపిస్తున్నటువంటి నాయకుల్ని ఇరికించేటటువంటి కుట్ర. రెండు రకాలుగా కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఈ కుట్రకి తెరలేపారు జగన్మోహన్ రెడ్డి, అతని దొంగల ముఠ. విజయవాడలో ఆ రోజున ముఖ్యమంత్రి గారి బస్సు యాత్ర సందర్భంగా ఏం జరిగిందో ప్రపంచం మొత్తం చూశారు. ఏనాడు ముఖ్యమంత్రి యాత్రలలో కరెంటు పోనిది ఆ రోజున కరెంటు పోయింది. ఒక రకంగా చెప్పాలంటే కరెంటు తీసేశారు. కరెంటు తీసేసి కుట్రపూరితంగా చీకట్లో ముఖ్యమంత్రిని బస్సు పైన నుంచోబెట్టి ఒక గులకరాయి దాడి డ్రామాకి ఏ విధంగా తెరలేపారో ప్రపంచం మొత్తం చూసి ఆశ్చర్యపోవటమే కాకుండా ఒక రకంగా నవ్వుకున్నారు, ఇంకెన్ని రోజులయ్యాయి డ్రామాలని చెప్పి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కేంద్రంగా మీరు ఆడినటువంటి కోడికత్తి డ్రామా ఏంటో, దానిలో అకారణంగా మరి ఒక దళిత బిడ్డని బసి బలిపశువుని చేసి కోడికత్తి సీను పరిస్థితి అంటే వాళ్ళు మనందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఏ రకంగా మగ్గాడో, మొన్న ఈ మధ్యనే అతి కష్టం మీద అతనికి అతన్ని బెయిల్ ద్వారా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇదే సీను నేను రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు నాతో కలిసి మాట్లాడటం జరిగింది. అన్న, ఈ రకంగా నన్ను బలిపశువం చేస్తా ఉన్నారు, ఒక దళిత బిడ్డ అకారణంగా ఇరికించి కోడికత్తి డ్రామాలో అతన్ని బలిపశువుని చేసి కనీసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కోర్టుకు కూడా హాజరు కాకుండా ఆ కేసులో ఐదు సంవత్సరాల పాటు కోర్టు నుంచి తప్పించుకుని తిరిగి ఒక దళిత బిడ్డని బలిపశువం చేశాడు. ఇవాళ అదేవిధంగా ఈ గులకరాయి డ్రామాలో కూడా బీసీ వర్గానికి చెందినటువంటి వారు, బలహీన వర్గాలకు చెందినటువంటి వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుల్ని దాదాపు పది మందిని వాళ్ళని బలవంతంగా అరెస్టు చేసి తీసుకువెళ్ళి చిత్రహింసలకి గురి చేస్తా ఉన్నారు. ఈ రోజున విజయవాడ సిపి కాంతిరాణా టాటా ఆధ్వర్యంలో బలహీన వర్గానికి చెందినటువంటి పది మంది వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి వారిని అక్రమంగా అరెస్టు చేసి చిత్రహింసలు గురి చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి దుర్గారావు అనేటటువంటి వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు, అతనిని కూడా అదుపులోకి తీసుకుని అతని పైన కూడా థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదంతా కూడా కేవలం ఈ రోజున మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మా పార్టీ తరపున గత ఐదు సంవత్సరాలుగా మడమ తిప్పకుండా పోరాడుతున్నటువంటి వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావుని ఏదో ఒక విధంగా ఈ గులకరాయి డ్రామాకి సంబంధించినటువంటి కుట్రపూరితమైనటువంటి కేసు ఎఫ్ఐఆర్ ఏదైతే నమోదు చేశారో దానిలో బోండా ఉమా గారిని ఇరికించడం కోసం ఈ రోజున విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీస్ శాఖలో ఉన్నటువంటి డీజీపీ కానీ, ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు కానీ, విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా కానీ వీళ్ళందరూ కూడా గత రెండు రోజులుగా ఏదో ఒక రకంగా బోండా ఉమామహేశ్వరరావుని ఈ డ్రామా ఈ డ్రామాకి సంబంధించినటువంటి కుట్రపూరితమైనటువంటి ఎఫ్ఐఆర్లో ఇరికించి ఆయనని ఇబ్బంది పెట్టాలన్న ప్రయత్నం జరుగుతోంది. ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీని ఎదుర్కోలేక ప్రజాస్వామ్యబద్ధంగా బోండా ఉమామహేశ్వరరావుని విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఎదుర్కోవటం కష్టమని వాళ్ళు గ్రహించి ఈ గులకరాయి డ్రామాకి విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీని ఎంచుకొని, ముందుగానే ఎంచుకొని ఆ ప్రాంతంలో కరెంటు తీసేసి ఈ కుట్రకి తెరలేపారు. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఈ కుట్రలో ప్రధాన పాత్రలు పోషించినటువంటి వ్యక్తులు వెల్లంపల్లి సీను. ఈ రోజున అతని యొక్క చరిత్ర ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుసు. విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీని పూర్తిగా దోచుకు తిని ఒక గజ దొంగ కంటే ఎక్కువగా అక్కడున్నటువంటి వ్యాపారస్తుల్ని వేధించి వారి దగ్గర నుంచి కోట్ల రూపాయలు గుంజి దేవాదాయ శాఖ మంత్రిగా ఇవాళ ఇతను చేయనటువంటి అక్రమాలు లేవు. ఆఖరికి కొబ్బరి చిప్పలను కూడా వదిలిపెట్టలేదు ఈ కొబ్బరి చిప్పల మంత్రి అని చెప్పి ప్రపంచం మొత్తం చెప్పుకుంటూ ఉన్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా భారీ అవినీతికి పాల్పడి ఆఖరికి స్వామివారికి దక్క చెందినటువంటి వెండి వస్తువుల్ని, ఇతర విలువైనటువంటి వస్తువుల్ని మాయం చేసి చివరికి కొబ్బరి చిప్పలను కూడా వదిలిపెట్టకుండా భారీ అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తి ఈ అవినీతి తిమింగళం ఊసరవెల్లి వెల్లంపల్లి. అటువంటి వ్యక్తికి ఎవడోటేస్తాడండి? అటువంటి అవినీతి పరుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇవాళ ఒక చెత్త కింద చూసేటటువంటి అతన్ని, ఆ నియోజకవర్గంలో పనికిరాని చెత్తగా మారిపోయినటువంటి వ్యక్తిని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇవాళ అతన్ని మళ్ళీ ఏదో ఒక విధంగా గెలిపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు జగన్ రెడ్డి. ఎందుకంటే జగన్ రెడ్డికి ఇటువంటి బందిపోటు నాయకులు, ఇటువంటి దొంగల ముఠా నాయకులు ఎవడైతే బాగా దోచుకుని తింటాడో, ఎవడైతే బాగా ప్రజల్ని వేధిస్తారో, ఎవరైతే పీక్కు తింటారో ప్రజల్ని, వాళ్ళు చాలా ఇష్టం. మరి ఆ కేటగిరీలోకి బ్రహ్మాండంగా సెట్ అవుతాడు ఈ వెల్లంపల్లి. కాబట్టి అతనిని ఏదో ఒక రకంగా గెలిపించాలన్న ఒక కుట్రలో భాగంగా ఈ గులకరాయి డ్రామాకి తెరలేపారు. రెండో పక్కన కోవర్టు నాని, మనందరం చూసాం గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి విసిరే చిల్లరకి కక్కుర్తుపడి అతని కోవర్టుగా మారిపోయి తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఒక వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి, పూర్తిగా దివాళా తీసినటువంటి వ్యక్తి, బ్యాంకులకి ఎగనామం పెట్టినటువంటి వ్యక్తి, బ్యాంకుల్ని మోసం చేసినటువంటి చీటర్ ఈ కోవర్టు నాని. ఎవడికి తెలీదా నీ చరిత్ర? ఎవడికి తెలీదు? శ్రీరామ్ ఫైనాన్స్ని ఎంతకు మోసం చేశావో, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి ఎంతకి టోపీ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావో, ఆఖరికి ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి పన్నులు కూడా చెల్లించకుండా ఏ విధంగా ఎగ్గొట్టావో, ఊళ్ళో ఎంతమంది జేబులు కొట్టేశావో ఎవరికి తెలీదా నీ చరిత్ర? ఆఖరికి నువ్వు నడిపేటటువంటి హోటల్ ఏమా కోవర్టు నాని, ఇవాళ బెంజీ కంపెనీ దగ్గర ఒక హోటల్ నడుపుతా ఉన్నావు, జేడ్ స్వీట్స్. ఆ హోటల్లో డైరెక్టర్లు ఎవరయ్యా? తీ ఇవాళ ఇన్ఫర్మేషన్ the. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి పరిశీలించండి. కేశినేని హోటల్స్, దానిలో ఉన్నటువంటి డైరెక్టర్లు, దాని ఓనర్లు ఎవరయ్యా అంటే ఇవాళ ఆయన కింద పనిచేసినటువంటి ఒక గుమస్తా, పనిచేసినటువంటి ఒక మేనేజరు. ఏం కర్మయా నీకు? ఎవడైనా తాను చేసినటువంటి వ్యాపారానికి తన పేరు మీద చేసుకుంటారు, తన పేరు మీద దర్జాగా నడుపుకుంటారు. నువ్వు బ్యాంకులకి బురుడి కొట్టించినటువంటి ఫోర్ ట్వంటీ కాబట్టి, రేపు మాపు జైలుకి వెళ్లాల్సినటువంటి వ్యక్తివి కాబట్టి, ఆఖరికి నువ్వు చేసే వ్యాపారాన్ని కూడా నీ పేరు మీద పెట్టుకోకుండా పేర్లు మార్చి నీ గుమస్తాల పేర్లు పెట్టావు కదయా. అంతకంటే దగులుబాజీ పని ఏమైనా ఉంటుందా? ఇటువంటి చీటర్లని పక్కన పెట్టుకుని, కోవర్ట్ నాని అనేటటువంటి ఒక ఫోర్ ట్వంటీ వెల్లంపల్లి ఈ కొబ్బరి చిప్పల మంత్రిగా పేరు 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 సంపాదించినటువంటి వ్యక్తి ఇటువంటి చీటర్లను పక్కన పెట్టుకుని విజయవాడలో గెలవాలి. ఎవరిపైన? ఒక కేశినేని చిన్ని గారి పైన, ఒక బోండా ఉమామహేశ్వరరావు పైన మీరు గెలవటం సాధ్యమా? ఇటువంటి చీటర్లని విజయవాడ ప్రజలు ఆదరిస్తారా? ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి చీటర్లకి డిపాజిట్లు దక్కే అవకాశం లేదని తెలిసి ఇవాళ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ గులకరాయి డ్రామాకి తెరలేపారు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా గారికి, ఏమంటే రాణా గారు, మీ ప్రెస్ మీట్ ఒక జబర్దస్త్ కామెడీ షో కింద మారిపోయింది, అది తెలుసా మీకు? ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారో తెలుసా మీకు? అరచేతి సైజులో ఉన్నటువంటి రాయి ముఖ్యమంత్రి గారికి తగిలి, వెల్లంపల్లికి తగిలి అట్నుంచటే గాల్లో ఎగిరిపోయిందా? ఏమన్నా కొద్దిగా కామన్ సెన్స్తో మాట్లాడారా మీరు? ఇటువంటి డ్రామాల్లో మీరు కూడా పాత్రధారులు అవుతా ఉన్నారా? ఖచ్చితంగా దీని పర్యవసానాలు మీరందరూ కూడా అనుభవిస్తారు. రేపు రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తున్నటువంటి ఈ పోలీస్ అధికారులందరినీ కూడా హెచ్చరిస్తున్నాం, మిమ్మల్ని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఒక్కసారి పొరుగు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ రోజున అక్కడున్నటువంటి ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ వారి మోచేతి నీళ్లు దాగుతూ వారు విసిరినటువంటి చిల్లరికి కక్కుర్తిపడి కొంతమంది ఫోన్ ట్యాపింగులకు పాల్పడ్డారు. ఏం జరిగింది ఈ రోజున? ప్రభాకర్ రావు పరిస్థితి ఏంటి ఈ రోజున? అక్కడ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఈ రోజున తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు విదేశాల్లో. ఒక దొంగలాగా పారిపోయాడు వాళ్ళ ప్రభాకర్ రావు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అడ్డంగా దొరికిపోయి రేపు మీ పరిస్థితి కూడా అదే. మిస్టర్ కాంతిరాణా టాటా, మిస్టర్ సీతారామాంజనేయులు, రేపు మీ పరిస్థితి కూడా అదే కాబోతూ ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి. ఈ గులకరాయి డ్రామాలో పాత్రధారులుగా మారిపోయి బోండా ఉమామహేశ్వరరావు లాంటి బలమైనటువంటి నాయకుడిని ప్రజాస్వామ్యబద్ధంగా ఢీకొట్టలేక ఇటువంటి కుట్రలకి తెరలేపుతూ ఆ కుట్రలో భాగస్వాములైనటువంటి మీ పరిస్థితి కూడా ఇవాళ Telangana లో ఉన్నటువంటి గత ప్రభుత్వానికి కొమ్ము కాసినటువంటి ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రకంగా ఇవాళ దొంగల్లాగా పారిపోయారో, దొంగల్లాగా తప్పించుకుని తిరుగుతా ఉన్నారో రేపు మీ పరిస్థితి కూడా అదే కాబోతోంది. ఖచ్చితంగా ఈ గులకరాయి డ్రామా పైన సిబిఐ ఎంక్వైరీ వేస్తాం. ఏ ఒక్క అధికారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గతంలో ఒక దళిత బిడ్డని బలిపశువుని చేసి ఇవాళ బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని బలిపశువులను చేస్తారా? మీ కార్యాలయాల్లో బంధించి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా?
ఏ అంత చులకనగా ఉందని మీకు బీసీలంటే? తెలుగుదేశం పార్టీకి వెన్నుముక బలహీన వర్గాలు. తెలుగుదేశం పార్టీ వెన్నుముక ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది బీసీలు. అటువంటి వారిపైన ఈ రకమైనటువంటి దౌర్జన్యం జరిగితే చూస్తూ కూర్చుంటుందా తెలుగుదేశం పార్టీ? ఖచ్చితంగా దీని యొక్క పర్యవసానాలు అనుభవిస్తారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు తిరుగుబాటు ధోరణితో ఉన్నారు. కడుపు మండి తిరగబడతా ఉన్నారు. ఈ రోజున బీసీ బిడ్డ అమర్నాథ్ ఏ రకంగా పెట్రోల్ పోసి తగలబెట్టారో, ఒక దళిత బిడ్డ కిరణ్ ఏ రకంగా చావుకు కారణమయ్యారో, ఒక మైనారిటీ బాలిక మిస్బా చావుకు ఏ రకంగా కారకులయ్యారో ఇవాళ అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీరు వారి మనసుల్లో వారి గుండెల్లో చేసినటువంటి గాయం ఏదైతే ఉందో ఆ గాయాన్ని గుర్తు చేసుకుంటే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీన వర్గానికి చెందినటువంటి బిడ్డ మీ పైన తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అటువంటి వర్గాలకి ఈ రోజున వెన్ను దన్నుగా నిలుస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాయకులు బోండా ఉమామహేశ్వరరావు లాంటి నాయకులు, దమ్ముంటే మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొండాయా? ఏమా వెల్లంపల్లి, నువ్వు ఇటువంటి డ్రామాలు ఎన్ని ఆడినా, కోవర్టు నానికి కూడా చెప్తా ఉన్నా, ఇటువంటి డ్రామాల్లో ఎంత అద్భుతంగా నటించినా ఏమైనా అని తప్పుమని శబ్దం వినిపించిందా నీకు? ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నావు, కొద్దిగా సిగ్గుండాలా నీకు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని వీడొక ఫోర్ ట్వంటీ గజ దొంగ, బందిపోటు అనని మాట లేదు. రాత్రికి రాత్రి ఎన్ని కోట్లకు అమ్ముడుపోయా నువ్వు? దేశం అంతా అప్పులు చేసి బ్యాంకులకి దివాలా పెట్టి, బ్యాంకులకి టోపీ పెట్టి రేపమాప కటకటాలకు వెళ్లాల్సినటువంటి నువ్వు ఎన్ని కోట్లకు అమ్ముడుపోయావు? ఎన్ని కోట్లు తీసుకుని మళ్ళీ నాటకం ఆడుతా ఉన్నావు? నువ్వు నీ ఓసరవెల్లి వెల్లంపల్లి ఎన్ని నాటకాలు ఆడినా రేపు మీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. ఘోరమైనటువంటి ఓటమి, మళ్ళీ జీవితంలో మీరు రాజకీయంగా కోలుకోలేనటువంటి దెబ్బ విజయవాడ ప్రజలు కొట్టబోతా ఉన్నారు మిమ్మల్ని. కాబట్టి ఈ వాస్తవాలన్నీ దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి. ఇప్పటికే మీకు ఈ నాటకానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు మీరన్నీ కూడా గుర్తించారు. ఇది ఒక డ్రామా అని చెప్పి పూర్తిగా నిర్ధారించుకున్నారు. అయినప్పటికీ ఇవాళ త్రీ not seven section కేసులు పెట్టి గతంలో ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి పైన అన్ని దాడులు జరిగిన నందిగామలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్య భద్రతాధికారి మధుక మధు గారికి తీవ్రమైనటువంటి గాయం జరిగి తీవ్ర రక్తస్రావం అయినా త్రీ not seven లేదు. కానీ ఇవాళ ఈ డ్రామాకు సంబంధించి త్రీ not seven సెక్షన్తో ఎఫ్ఐఆర్ పెట్టి ఇవాళ బోండా ఉమామహేశ్వరరావుని బలహీన వర్గానికి చెందినటువంటి బిడ్డల్ని ఇరికిస్తా ఉన్నారు. దయచేసి ఈ కుట్రని అర్థం చేసుకోండి.
రేపు జరగబోయేటటువంటి ఈ ఎన్నికల సమరంలో బలహీన వర్గాల్ని బలిపశువులు చేస్తూ ఈ రోజున వీళ్ళు ఆడుతున్నటువంటి కుట్రలకి మీరు ధీటైనటువంటి జవాబు రేపు మే పదమూడవ తేదీని ఇవ్వాలని కోరుకుంటూ ఒక్క విషయం చెప్పి ముగిస్తా ఉన్నా. బోండా ఉమామహేశ్వరరావు ఇటువంటి వాటికి భయపడే వ్యక్తి కాదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా మద్దతుతో బోండా ఉమామహేశ్వరరావు ఇటువంటి కుట్రలని, ఎన్నో కుట్రలని గతంలో ఎదుర్కొన్నారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా వాటిని ఎదుర్కొంటారు. ఎన్ని రకాలుగా మీరు ఆయన ఇరికిచ్చే ప్రయత్నం చేసినా ప్రజా మద్దతుతో రేపు ఆయన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి రికార్డు స్థాయి మెజారిటీతో బలహీన వర్గాలే ఆయన్ని పెద్ద ఎత్తున గెలిపించబోతూ ఉన్నాయి. వెల్లంపల్లి గుర్తుపెట్టుకో కోవర్టునాని, బెజవాడలో మీకు నిజమైనటువంటి మొగుడు రేపు బోండా ఉమామహేశ్వరరావు. మీ ఇద్దరి సంగతి తేల్చే వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావు. కేశినేని చిన్ని గారు, బోండా ఉమామహేశ్వరరావు ఇద్దరు కూడా విజయవాడ నగరానికి లెఫ్ట్ అండ్ రైట్గా వెన్ను దన్నుగా ఉండి రేపు ఇటువంటి చీడ పురుగుల్ని విజయవాడ నగరం నుంచి కూడా వేరు వేరువైపోతా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తూ ఇప్పుడు నా సోదరుడు విజయవాడ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షులు డోండి రాకేష్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఏదైతే నాలుగు రోజుల కిందట ఒక జగన్ నాటకానికి తెరదీశారు ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్తో పాటు వైసీపీ నాయకులు, మేము ఆ రోజే చెప్పాం మరొక వ్యక్తిని బలి తీసుకోవటానికే ఈ కుట్ర. ఏదైతే అయాషా మీరా హత్య కేసులో ఎలా అయితే ఒక బలహీన వర్గాల వ్యక్తిని బలి చేశారో అదేవిధంగా ఈరోజు విజయవాడలోని బీసీలోని కొంతమంది వ్యక్తుల్ని బలి చేయబోతున్నారు అని ఆ రోజే చెప్పాం. ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఈ Vellampalli Srinivas and company phone call records check చేయాలి. కేశినేని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళిద్దరు కూడా కాల్ రికార్డ్స్ బయట పెట్టాలి. వీళ్ళు వన్ టౌన్లోని ఒక రౌడీ షీటర్తో ఈ తతంగం అంతా నడిపించారని రెండు రోజుల కిందటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా పట్టించుకోని పరిస్థితి పోలీసులది. అసలు ఆ రూట్ మ్యాప్ ఏదైతే నిర్దేశించిన రూట్ మ్యాప్ వారం రోజుల కింద ఉన్న రూట్ మ్యాప్ వేరు, ముందు రోజు రూట్ మ్యాప్ సడలించడం జరిగింది. ఎందుకు రూట్ మ్యాప్ మార్చారు? స్థానిక ఎమ్మెల్సీ గారు రూట్ మ్యాప్ మార్చమని చెప్పారని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆ రూట్ మ్యాప్ మార్చడానికి గల కారణాలేంటి? అక్కడ ఉన్న కాలనీ వాసులు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్న స్కూల్ దగ్గర ఒక పెద్ద కుటుంబం, ఆ వాచ్మెన్ కుటుంబం ఎవరిని లోపలికి అనుమతించరు. ఏదైనా విఐపి మూమెంట్ ఉంటే బిల్డింగ్ మీద పోలీసులు ఉండాలి. కానీ ఎందుకు లేరు ఆ రోజు ఆ బిల్డింగ్ మీద పోలీసులు? ఆ ప్రాంగణంలోకి ఎందుకు ఎవరిని ఎలో చేయరని చెప్తున్నా కూడా ఎవరో ఉన్నారని ఎందుకు చెప్తా ఉన్నారు? గ్రౌండ్లో కూడా సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు, వాచ్మెన్. ఆ గ్రౌండ్కి కూడా ఎవరిని ఎంటర్టైన్ చేయరు నైట్ పూట, పోలీసులే పకడ్బందీగా ఉంటారు. మరి అటువంటిది ఈ విషయాలేవి చెప్పకుండా వీటిని పరిశీలించకుండా ఎంత విచిత్రం అంటే ఎవరో రాయిసినారంట, ఆ రాయి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిందంట. అదే టైంలో అదే స్పీడ్తో మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలిందంట. అక్కడి నుంచి రాయి మయమైందంట. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సెక్యూరిటీ గార్డుకి ఎందుకు తగలలేదు? వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సెక్యూరిటీ గార్డుకి రాయి ఎందుకు తగలలేదు? తగిలిన రాయి ఏమైంది? రాయి తగిలిన పావు గంట ఇరవై నిమిషాల నుంచి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ప్లే కార్డులు ఎందుకు పెడుతున్నారు? ముందుగానే వాళ్ళ స్కెచ్ ప్రకారం బోండా ఉమా గారి పేరు ఎందుకు తీస్తున్నారు? ఈ రోజు వరకు మీకు ఏమైనా విజువల్స్ దొరికాయా? దొరికితే ఆ విజువల్స్ బయట ఎందుకు పెట్టలేదు? మేము కాల్ రికార్డ్స్ చెక్ చేయాలని చెప్పాం, ఎందుకు ఆ కాల్ రికార్డ్స్ ఈ రోజు వరకు కూడా మీరు చెక్ చేయలేదు? పోలీసు వారు ఒంటెద్దు పోకడతోనే వెళ్తున్నారు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని టార్గెట్గా పెట్టుకొని ఈ రోజు వైసీపీలో నాయకులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కొన్ని రోజుల కిందట మేము ఆర్యవైశ్య సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో పెడితే వెల్లంపల్లి వాళ్ళ వర్గీయులతో చేసిన గొడవ. ఈ విధంగా వాళ్ళే గొడవ చేసి వాళ్ళే సమావేశాన్ని రభస చేసి ఈరోజు కేసులు తీసుకొచ్చి సొంత నియోజకవర్గంలోని సొంత కులమైన ఆర్యవైశ్యుల మీద పెట్టారు. ఈ రోజు వన్ టౌన్లో వాళ్ళ పని అయిపోయింది, వన్ టౌన్లో వాళ్ళని పీల్చి పిప్పి చేసి ఇబ్బంది పెట్టేశారు. ఈ రోజు సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరైతే బోండా ఉమా గారికి అండగా ఉంటున్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడి మీద కేసులు నమోదు చేసిన మాట వాస్తవం కాదా? ఒక పాంప్లెంట్ పంచారన్న నెపంతో ఆర్యవైశ్యుల మీద కేసు పెట్టారు, సమావేశం ఏర్పాటు చేశారన్న నెపంతో ఆర్యవైశ్యుల మీద కేసు పెట్టారు. ఈ విధంగా ఈ ద్రోహి వెల్లంపల్లి శ్రీనివాసు పగపట్టి పోలీసుని వాడుకొని అన్నెసెసరీగా అందరి మీద కేసులు పెడతా ఉన్నారు. అతను ఓడిపోతారన్న సంగతి అతనికి తెలిసి కేశినేని నాని మరియు వెల్లంపల్లి శ్రీనివాస్ ఇద్దరూ కలిసి బోండా ఉమా గారిని టార్గెటెడ్ గా ఈ రోజు పనిచేస్తా ఉన్నారు. గతంలో కూడా మీకు తెలుసు, కేశినేని నాని గారు ఎన్నోసార్లు బోండా ఉమా గారిని ఏ విధంగా మాట్లాడారో, అదేవిధంగా ఈ మిస్టర్ వెల్లంపల్లి కూడా ఎన్ని రకాలుగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. కానీ మేము అడిగిన ప్రతి దానికి ఏ దానికి కూడా సమాధానం చెప్పరు, మేము అడిగిన దానికి సాక్ష్యాలు చూపించరు, మేము అడిగిన విధంగా ఎంక్వైరీ చేయరు. ఏదైతే సుమోటోగా వాళ్ళు చెప్పారో ఆ విధంగా వాళ్ళు చేసుకుంటా వెళ్తారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ప్రెస్ మీట్లో పదే పదే అడుగుతున్న పోలీసు వారు సమాధానం చెప్పట్లేదు. ఒక బస్సులో పరుసు దొంగలిస్తే బస్సును ఆపేసి పోలీసు వారిని పిలిపించి బస్సులో ఉన్న జనం మొత్తాన్ని తనిఖీ చేస్తారు. అటువంటిది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆ నాయకుడు అక్కడికి వస్తే ఆ ముఖ్యమంత్రికి రాయి తగిలితే ఆ రాయి దొరకదట. అసలు ఆ బస్సుని ముందుకెందుకు వెళ్ళనిచ్చారు? ఉన్న వాళ్ళని చుట్టూ పదమూడు వందల మంది పోలీసులు ఉన్నారని సిపి గారు చెప్తా ఉన్నారు కదా. పదమూడు వందల పోలీసులు రో పార్టీలాగా సర్కిల్ వేసి జనాల్ని జల్లెడ పట్టాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు ఆ రోజు సాక్ష్యాలు విధ్వంసం అయ్యే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోలేదు?
సాక్ష్యాలు విధ్వంసం ఎందుకు చేయించారు దగ్గరుండి? అక్కడి నుంచి ఏడెనిమిది కిలోమీటర్ల బస్సు యాత్ర సాగిస్తారా? ఆ ప్రాంతం నుంచి ఇమీడియట్గా జనం మొత్తాన్ని మూవ్ చేస్తారా? ఈరోజు ఏమైనా సాక్ష్యాలు ఉంటే చెప్పండి అని సిపి గారు రెండు లక్షలు ఇస్తావు, మూడు లక్షలు ఇస్తామని చెప్పి నజరానా ప్రకటిస్తారా? ఇదేం పద్ధతో అర్థం కాని పరిస్థితి. ఇందాక మా నాయకులు చెప్పినట్టు ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. గతంలోనే చెప్పాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. ఈ జగన్ నాటకానికి తెరదీసింది జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర అయితే వెల్లంపల్లి శ్రీనివాస్, కేశినేని నాని వీళ్ళ ముగ్గురు కలిసి ఈరోజు అమాయకులైన బలి పశువుల్ని చేయబోతున్నారు. బలహీన వర్గాలని ఈ కేసుల్లో ఇరికిచ్చి తెలుగుదేశం పార్టీకి వెళ్ళి తిప్పబోతా ఉన్నారు. అసలు సిసలు నా తప్పు చేసిన వాళ్ళని తప్పించేస్తున్నారు ఈ కేసు నుంచి. దీని మీద ఎక్కడి దాకానే వెళ్తాం. ఖచ్చితంగా ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటనలో బలహీన వర్గాల వాళ్ళని బలిపశువు కాకుండా కాపాడతాం. ఎలక్షన్ కమిషన్ కూడా ఇమ్మీడియట్ గా దీని మీద స్పందించాలి. దీన్ని పరిగణనలోకి తీసుకొని ఏదైతే ఈ వెల్లంపల్లి శ్రీనివాస్, కేశినేని నాని, జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వీళ్ళు ఈ విధంగా డ్రామాకి తెరలేపారో వీళ్ళని ఎలక్షన్లో పోటీ చేయకుండా వీళ్ళ మీద వేటు వేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. Thank you.
కొద్దిసేపటి క్రితమే మరి మా పార్టీకి చెందినటువంటి పాలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు వర్ల రామయ్య గారు మరి ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా ఈ వ్యవహారాన్ని తీసుకెళ్ళటం, అదేవిధంగా దీనిపైన నిష్పక్షపాతంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి, సిబిఐ ఎంక్వైరీ వేస్తేనే మరి ఈ గులకరాయి డ్రామాకి సంబంధించినటువంటి ఈ డ్రామాలో ఈ డ్రామా వెనకుండి నడిపించినటువంటి పాత్రధారులందరూ కూడా బయటపడతారని లేఖ రాయటం, ఎలక్షన్ కమిషన్ కోరటం చాలా క్లియర్గా it is requested to order an impartial investigation into this case by Central Bureau of Investigation as the local police have been marked for their partiality towards the ruling party, for which I act of kind we shall be ever grateful to you. అంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా పూర్తిగా మరి కొంతమంది ఉన్నతాధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కాదనుకోండి, కొంతమంది జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తున్నటువంటి కాంతిరాణా టాటా కానీ, డీజీపీ కానీ, ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు కానీ వీరందరూ కూడా పూర్తిగా అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారు. కాబట్టి వాళ్ళ సారథ్యంలో జరిగేటటువంటి ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి శాంక్టిటీ ఉండదు, దానికి ఎటువంటి విశ్వసనీయత ఉండదు. ఖచ్చితంగా దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ ఆ పని మీరు ఎందుకు చేయట్లేదు? ఇవాళ ముఖ్యమంత్రి గారి పైన హత్యాయత్నం అని చెప్తున్నారు కదా, మీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ కోరండి అయ్యా.
గతంలో మీ చిన్నాన్న గొడ్డలిపోటు సమయంలో ఆ రోజున ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్ రెడ్డి నాకు సిబిఐ కావాలి, నాకు సిబిఐ కావాలి అని ఎగిరెగిరి గంతులేశాడు కదా. ఏమయ్యా జగన్ రెడ్డి, నీపైన హత్యాయత్నం జరిగిందని చెప్తా ఉన్నావు కదయా, వెయ్యి అడుగు సిబిఐ ఎంక్వైరీని అడుగు. ఇవాళ నీతో పాటు మేము కూడా కలిసి సిబిఐ ఎంక్వైరీ కావాలని మేమే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇద్దరం కలిసి అడుగుదాం సిబిఐ ఎంక్వైరీ. నీకు దమ్ముందా? నీకు ఆ ధైర్యం ఉండదయ్యా. ఎందుకంటే ఇది ఒక డ్రామా కాబట్టి. నీ చేతిలో తోలుబొమ్మల్లా మారినటువంటి కొంతమంది అధికారులు వాళ్ళ చేత ఈ డ్రామా ఆడించి ఇప్పుడు ఏదో ఒక రకంగా సానుభూతితో పక్కన పొందుతూ బోండా ఉమా గారు లాంటి నాయకుల్ని ఇరికిచ్చే ప్రయత్నాలు చేస్తున్నావు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ అడిగే దమ్ము సాహసం మీకెక్కడుందయా? ఇవాళ అందుకనే ఎన్నికల కమిషన్ని ఇవాళ ఏ రోజు కూడా ఇటువంటి అనైతిక కార్యక్రమాలకి, ఇటువంటి హింసాత్మక కార్యక్రమాలకి ఏ రోజు పాల్పడినటువంటి తెలుగుదేశం పార్టీ, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినటువంటి Telugu Desam party C B I enquiry demand చేసింది. ఎన్నికల కమిషన్ కూడా ఖచ్చితంగా అటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తూ ఉన్నాం. మళ్ళీ ఒకసారి ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జరుగుతున్నటువంటి కుట్రని దయచేసి మీరు గమనించండి. మా పార్టీ పెద్దలందరూ కూడా ఈ వ్యవహారాన్ని మీ దృష్టికి తీసుకొచ్చారు. మళ్ళీ మీడియా ముఖంగా కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇక్కడ ఉన్నటువంటి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గారిని, జరుగుతున్నటువంటి కుట్రని గమనించి ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని ఏ రకంగా ఇరికించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని ఏ రకంగా హింసిస్తూ ఉన్నారో ఇవన్నీ గమనించి ఎన్నికల కమిషన్ తరఫున మీరు ఒక నిర్ణయం తీసుకుని సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించినట్లయితే ఈ గులకరాయి డ్రామా వెనుకున్నటువంటి పాత్రధారులందరూ కూడా బయటకు వస్తారు, బయట పడతారు. అప్పుడు ప్రజలందరికీ ఇంకా చాలా స్పష్టంగా అసలు డ్రామా అంతా కూడా అర్థమవుతుందని చెప్పి ఒకసారి మరొకసారి ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా బోండా ఉమా గారిని టార్గెట్ చేస్తూ జరుగుతున్నటువంటి కుట్రని దయచేసి మీరు గమనించండి. నిప్పు లాంటి వ్యక్తి బోండా ఉమా గారు ఏ రోజు కూడా భయపడకుండా ధైర్యంగా ప్రజల పక్షాన నిలబడి పోరాడినటువంటి వ్యక్తి బోండా ఉమా గారు. అటువంటి వ్యక్తికి మద్దతుగా నిలవాల్సినటువంటి తరుణం ఇది. ఆ రకంగా మీరందరూ కూడా ఆయనకి మద్దతుగా, తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.